srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita నాలుగు వందల డెబ్భై ఐదో భాగం Sradha traya vibhaaga yoga పదిహేడవ అధ్యాయం. ఇప్పుడు శాస్ ఇంతవరకు స్వామి శాస్త్రం తెలియకున్నా శ్రద్ధ కలవారై కర్మ చేసేటప్పుడు లోపాలు కానీ దోషాలు కానీ కలిగినట్లయితే దానికి ఓం తత్సత్ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా ఆ లోపాలు దోషాలు నివారించబడతాయి అని ఇంతవరకు మనకి స్వామి చెప్పారనమాట. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఉదయిస్తుందనమాట. ఇప్పుడు శ్రద్ధ లేని వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుందా? ఒకటి, అశ్రద్ధతో కర్మలు చేస్తూ ఓం తత్సత్ అనుకుంటే వాడు ఉద్ధరింపబడతాడా, ఉద్ధారకం అవుతాడా? ఇవి అనుమానాలు అనమాట. అర్జునుడు ఈ శంకలు అడగలా పాపం కృష్ణుణ్ణి అడగకపోయినా సరే ఇరవై ఎనిమిదో శ్లోకంలో స్వామి ఈ అనుమానాలకి సమాధానం చెప్పబోతున్నాడు అనమాట. మామూలుగా అశ్రద్ధతో చేసినటువంటి కర్మలు మాం కర్మలు అశ్రద్ధతో కర్మలు చేసి ఓం తత్సత్ మంత్రాన్ని ఉచ్చరించినా సరే అవి సఫల పొందవు అన్నది ఫైనల్గా కృష్ణ పరమాత్మ చెప్పేటువంటి అభిప్రాయం అన్నమాట. ఇప్పుడు ఈ సందర్భంగా మధుసూదన సరస్వతి స్వామి వారు అంటారు, ఇప్పుడు వంటకు పనికి వచ్చేటువంటి అన్ని పదార్థాలు సిద్ధంగా ఉన్నా, అన్నీ చాలా క్వాలిటీ ఉన్నటువంటి వస్తువులే మనం అన్నీ రెడీగా ఉన్నప్పటికీ ఆ వండేటువంటి వాడికి కనుక శ్రద్ధ లేకపోయినట్లయితే ఆ వంటకం ఎలాగా చెడిపోతుందో, అలాగే ముముక్షువైన వానికి ఎన్ని గుణాలు ఉన్నప్పటికీ శ్రద్ధ లేకపోయినట్లయితే వాడి యొక్క సాధన ఫలించదు అంటారు మధుసూదన సరస్వతి స్వామి వారు. అన్నిటికంటే పెద్ద వస్తువు ఏదంటే శ్రద్ధ అన్నమాట. అది యజ్ఞం కానీ, దానం కానీ, తపస్సు కానీ శ్రద్ధాపూర్వకంగా చేయకపోయినట్లయితే ఆ కర్మ వేద విహితమైనప్పటికీ, శాస్త్రవిహితమైనప్పటికీ, శాస్త్రబద్ధమైనప్పటికీ కూడాను అది నిష్ఫలమే అవుతుంది అంటారనమాట. అలా అలాగే శ్రద్ధాపూర్వకంగా చేయబడని యజ్ఞ యజ్ఞం కానీ తపస్సు కానీ దానం వంటి కర్మలు ఏవైనా సరే అవి అసాత్వికాలు అసాత్వికాలు అవి ఓం తత్సత్ మంత్రోచ్చారణతో వాటిని చేసినప్పటికి కూడాను అవేమి సాద్గుణ్యం పొందవు, అవి సక్సెస్ కావన్నమాట. అయితే శ్రద్ధతో చేసినప్పుడు సాత్వికమైనటువంటి కర్మల్లో శ్రద్ధతో చేసినప్పుడు అవి సాత్వికమై ఈ ఈ ఓం తత్సత్ ఉచ్చారణతో సఫలాన్ని ఇస్తాయన్నమాట. అర్థమవుతుందా? అంటే ఇక్కడ ఏం లేదు, తికమక శ్రద్ధతో శ్రద్ధాపూర్వకంగా చేసేటువంటి కర్మల విషయంలో కాదు, అశ్రద్ధతో నీవు ఎంత శాస్త్రోక్తమైనటువంటి కర్మలు చేసినప్పటికీ దాంతో ఓం సత్ ఓం తత్సత్ మంత్రాన్ని దానికి జోడించి ఆ కర్మలు చేసినప్పటికీ కూడాను వాటిల్లో అవన్నీ కూడా నిష్ఫలమే అన్నది చెప్పడం ఇక్కడ పరమాత్మ యొక్క ఉద్దేశం అన్నమాట. మామూలుగా నీలకంఠాచార్యులు వారు అంటారు, తస్మాత్ శ్రద్ధైవ మాతేషు సుఖకామైహి శరణీకరణీయా అంటారు ఆయన. అంటే సుఖప్రాప్తిని కోరేవాళ్ళు తల్లిలాగా సాత్విక శ్రద్ధను శరణు పొందాలి. తల్లిని ఎలాగైతే శరణు పొందుతామో అలాగా సాత్విక శ్రద్ధను శరణు పొందాలి అని ఈ నీలకంఠాచార్యుల వారి యొక్క ఆ యొక్క సూక్తికి అర్థం అన్నమాట. అది శ్రద్ధతో చేసినటువంటి కార్యము సాత్వికం అవుతుంది. ఏ కార్యమైనా సరే అది సాత్వికం అవుతుంది. శ్రద్ధారహితంగా చేసినటువంటి కార్యం అది తామసం కిందనే, తామస కర్మగానే అది పరిగణింపబడుతుంది. కాబట్టి రాజస తామస భావాలను వదిలి సాత్విక భావనతో ఓం తత్సత్ అనేటువంటి మంత్రోచ్చారణ పూర్వకంగా సమస్త కృత్యాలను ఆప్యాయతతో చేయాలంటూ భగవంతుడు ఇక్కడ మనకి పిలుపుని ఇస్తున్నారు. శ్రద్ధతో చేయబడేటువంటి శాస్త్రోక్త కర్మ శ్రేష్టమైనది, శ్రేష్టమైనదిగా భావించడమే కాదు, శాస్త్రం తెలియకపోయినా కూడా శ్రద్ధతో చేయబడేటువంటి కర్మ అది శ్రేయస్కరమే అవుతుంది. వాడు శాస్త్రం తెలియకపోయినా, శాస్త్రబద్ధమైనటువంటి ఒక పద్ధతిలో అది చేయకపోయినా సరే వాడు శ్రద్ధతో కనుక చేసినట్లయితే అది తప్పక సఫలం అవుతుంది అన్నది కూడాను స్వామి యొక్క అభిప్రాయం అన్నమాట. ఇంకొక లా చివరిగా కొసమెరుపు ఏంటంటే, శాస్త్రోక్త కర్మలే అయినా, శాస్త్రం చెప్పిన కర్మలైనా, విహిత కర్మలే అయినప్పటికీ అశ్రద్ధతో చేస్తే వాటి వల్ల ఫలితం ఉండదు అని కూడాను ఇక్కడ మనకి అర్థం కావాలన్నమాట. ఆ విషయమే భగవంతుడు వివరంగా మళ్ళీ రేపు ఇరవై ఎనిమిదవ శ్లోకంలో మనకి దీన్ని చక్కగా వివరించబోతున్నారు. చూద్దాం రేపేం చెప్తారో స్వామి. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణ.